ఇక్కడ జిమిచూ న్యూ ట్రెండింగ్ శారీస్ చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ కలర్, ఈ మోడల్ వచ్చేసి కొత్త ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి. ఈ పేరు వచ్చేసి గుంగురో జిమిచో శారీస్ అంటారు. మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఫేస్బుక్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ మోస్ట్ హల్చల్ చేస్తున్న శారీస్ అండి ఇవి. చూడండి, పల్లో వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది, 4 సైడ్స్ వస్తుంది. ఇదే పళ్ళు అండి. శారీ మొత్తం వచ్చేసి ఇలానే ఉంటది. మధ్యలో చిన్న సీక్వెన్స్ లైన్ ఒకటి వస్తది. ఇది కింద వచ్చేసి మొత్తము ఆల్ ఓవర్ శారీ ఈ లేస్ అనేది ఈ మోతీ అండ్ కర్దానా వర్క్ వచ్చేసిన లేస్ మొత్తం శారీ మొత్తం వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, విత్ సీక్వెన్స్ అండ్ చమ్కీ వర్క్ వస్తుంది. ఇది లేస్ పూసలు కూడా ఇవన్నీ వచ్చేసి హ్యాండ్స్ కి వస్తాయండి. ఇది ఈ శారీ అండి వర్క్ వస్తుంది.
అంటే దీంట్లో ఈ రకంలో ఎన్ని రకాలు ఉన్నాయి మేడం మీ దగ్గర?
దీంట్లో వచ్చేసి 5 colour chart, 5 colour chart ఉంటది.
అంటే colours colours colours. Okay okay. అంటే దీని కాస్ట్ ఏముంది మేడం? అంటే మనకు బయట ఏం నడుస్తుంది, మీ దగ్గర ఏముంది స్పెషల్ గా అనుకోవచ్చు?
దీని బయట వచ్చేసి 1700 కాస్ట్ ఉంది. దీనికి ఫస్ట్ స్టార్టింగ్ 1700 కాస్ట్ ఉంది. మా దగ్గర వచ్చేసి కేవలం 970 రూపీస్ మాత్రమే ఈ శారీ అవైలబుల్ గా ఉంది.
Okay madam.
దీంట్లో 5 కలర్స్ చార్ట్ ఉంది. ఎవరైనా కావాలంటే మేము కలర్స్ కూడా సెండ్ చేస్తాం,
అంటే మీ దగ్గర ఎవరైనా అంటే వాట్సాప్ కానీ ఏదన్నా మీకు కాంటాక్ట్ అయ్యి మాకు కలర్స్ అట్లా పంపించండి అన్నా కూడా మీరు పంపిస్తారు మేడం?
పంపిస్తాము ఖచ్చితంగా.
Okay okay. Next
ఇంకో జిమ్మిచూలోనే నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది వచ్చి cut work and stone work తో వచ్చిన మోడల్ అండి. జిమ్మిచూ శారీస్ లోనే ఇది వచ్చేసి మొత్తం శారీ ఇలా ఉంటుంది, చూద్దాము. మొత్తము పళ్ళు వచ్చేసి 4 సైడ్స్ ఇలా కట్ వర్క్ తో వస్తుంది, విత్ స్టోన్స్ కూడా వస్తాయి. All over sari వచ్చేసి ఇలా ఉంటుంది. హాఫ్ వర్కే స్టోన్స్ వస్తాయి, ఇక్కడ పైన మాత్రం రావు. నెక్స్ట్ వచ్చేసి మొత్తం శారీ ఇలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ ఒకటే ఇట్లా కట్ వర్క్ తో స్టోన్ వర్క్ తో వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ.
మేడం దీని కాస్ట్ ఏముంది మేడం? అంటే ఆన్లైన్ లో కావచ్చు, మీ దగ్గర ఏముంది?
దీనికి ఆన్లైన్ లో వచ్చేసి 1200 వరకు ఈ కట్ వర్క్ మోడల్ నడుస్తుంది. కానీ మా దగ్గర వచ్చేసి ఓన్లీ 7 కూడా వచ్చేసి 790 రూపీస్ ఓన్లీ.
ఓకే
ఇంకో మోడల్ కూడా ఉంది, చూద్దాము. ఇది వచ్చేసి జిమ్మిచూలోనే శారీ వచ్చేసి కొద్దిగా క్రష్ టైప్ వస్తుంది. Crush type and cut work వస్తుంది అండ్ లీఫీ బార్డర్ వస్తుంది, స్టోన్ తో లీఫీ బార్డర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ హెవీ టాజల్ వస్తుంది పల్లోకి. ఇది మొత్తం పల్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా స్టోన్స్ వస్తుంది అండ్ శారీ షైనింగ్ గా ఉంటుంది అండ్ క్రష్ టైప్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ వచ్చేసి నెట్ అండ్ ఎంబ్రాయిడరీ అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం శారీ వచ్చేసి crush and stone and cut work తో వస్తుంది. ఇది ఒక జిమిచూ మోడల్ అండి. దీని కాస్ట్ కూడా వచ్చేసి 790 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వెరైటీ. ఇది వచ్చేసి జార్జెట్ లో విత్ చమ్కీ అండ్ వర్క్ లేస్ తో వచ్చిన శారీ అండి. ఇది ప్యూర్ సాఫ్ట్ గా ఉంటుంది, ఏమంతా కుచ్చుకోదు, ఏం చేయదు, లైట్ వెయిట్ గా ఉంటుంది. ఎలా అయినా క్యారీ చేయొచ్చు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసి ఫోర్ సైడ్స్ ఇట్లా లేస్ వస్తుంది, కట్ వర్క్ తో వస్తుంది చూడండి. ఇట్లా కట్ వర్క్ తో విత్ స్టోన్, వైట్ స్టోన్స్ తో వస్తుంది మొత్తము. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. నెక్స్ట్ దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, లైట్ పింక్ షేడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కి కూడా ఇక్కడ లేస్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ తో బ్లౌజ్ మొత్తం హైలైట్ చేస్తుంది.
మేడం దీని కాస్ట్ ఏముంది అంటే మీ దగ్గర ఏముంది, బయట ఏముంది నడుస్తుంది మేడం?
బయట 1500 వరకు ఈ శారీ కాస్ట్ నడుస్తుంది, కానీ మా దగ్గర వచ్చేసి ఓన్లీ 925 రూపీస్ మాత్రమే.
అంటే మీరు ఏదైతే రేట్స్ చెప్తున్నారో ఇది బార్గింగ్ మళ్ళీ లేకుంటే మీ దగ్గర వచ్చి ఏమన్నా తగ్గించే అవకాశం ఉన్నాయా?
No bargaining, only wholesale and fix rate.
no Fix rate చెప్పేస్తున్నారు మీరు చెప్పడమే.
Yes.
రైట్.
ఇంకా అదర్ స్టేట్స్ కానీ అలా ఉన్న వాళ్ళకైతే చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి,
అంటే మీరు పంపించడానికి చార్జెస్ ఎక్స్ట్రా పే చేస్తున్నారు అంతే.
ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఇంకో మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి విస్కోస్ జార్జెట్ శారీస్. ఇవి కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు. చూద్దాము. ఇవి కూడా వచ్చేసి మొత్తం కలర్ షేడెడ్ శారీస్ అండి. మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి సాటిన్ తో వస్తుంది. మొత్తం ఇవి వచ్చేసి జరీ లైన్స్ శారీ మొత్తం వస్తుంది. అండ్ బాందిని ప్రింట్ తో సహా శారీ ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం లోపల రెడ్ కలర్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే ఇలానే ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి మధ్యలో బాందిని ప్రింట్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం జరీ లైన్స్ తో సాటిన్ పటాతో వస్తుంది మొత్తం బ్లౌజ్. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 700 రూపీస్ మాత్రమే.
బయట ఏముంది మేడం దీని రేట్?
బయట 1000 వరకు నడుస్తుంది, కానీ మా దగ్గర వచ్చేసి 700 మాత్రమే.
ఓకే, 700. దీంట్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి మీ దగ్గర?
దీంట్లో కూడా 5 కలర్స్ చార్ట్ అవైలబుల్ గా ఉంది.
ఓకే మేడం. ఇది ఏ టైప్ ఆఫ్ శారీ మేడం ఇది?
ఇది కూడా జిమ్మిచూలోనే స్టోన్ వర్క్ తో లేస్ స్టోన్ వర్క్ తో వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ శారీ.
ఓకే
మామూలుగా ఇది ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా కాస్ట్ బయట వచ్చేసి 1700 1800 వరకు నడుస్తుంది బయట.
ఓకే మేడం.
మీ దగ్గర మేడం?
మా దగ్గర వచ్చేసి ఓన్లీ 950 రూపీస్ మాత్రమే, హోల్సేల్ రేట్కే ఇస్తున్నాము.
ఓకే, అంటే లోపల ఎలా ఉంటుంది మేడం ఇది?
మొత్తం శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. కింద మాత్రం ఇట్లా స్టోన్ వర్క్ తో కట్ వర్క్ లేస్ తో వస్తుంది. చిన్న చిన్న స్టోన్స్ ఇవన్నీ వచ్చేసి శారీ మొత్తం ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ కి వచ్చేసి ఈ స్టోన్ వర్క్ లేస్ అనేది వస్తుంది అంతే.
మేడం దీని రేట్ చెప్పండి మేడం నాకు.
దీని రేట్ వచ్చేసి 950 రూపీస్.
ఓకే, బయట
బయట వచ్చేసి 1700 1600 రేంజ్ లో ఉన్నాయి ఈ శారీస్ బయట.
అంటే చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు, అంటే ఈ శారీ సింక్ కావడం ఏమో ఒక రెండు సార్లు దొరికిన తర్వాత సింక్ అవ్వడం కానీ కలర్ షేడ్ అవ్వడం కానీ ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా.
లేదు లేదు లేదు, షింక్ అవ్వడం కానీ శారీ మొత్తం చిన్నగా ఉందా అన్న డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి.
Okay
ఎందుకంటే ఈ క్లాత్ వచ్చేసి షింక్ అవ్వదు.
okay okay madam,
main వచ్చేసి ఈ క్లాత్ షింక్ అవ్వదు, షైనింగ్ గా ఉంటది.
sync అవ్వదు.
మీరు ఎక్కడికైనా ఎప్పుడైనా కట్టుకెళ్ళండి, లైట్ వెయిట్ గా ఉంటుంది, ఈజీ టు క్యారీ చేయొచ్చు. ఎవరు ఏజ్ పర్సన్స్ కట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు బరువు ఉంటుంది. లేడీస్ కి ఎక్కువ ప్రాబ్లం వచ్చేసి బరువు ఉంటుంది శారీ అయితే.
ఎస్,
దీనికి అసలు ఏం భయపడిన అవసరం లేదు. నా దగ్గర వచ్చేసి మోస్ట్లీ అన్ని లైట్ వెయిట్ శారీస్ ఏ ఉంటాయి, చిన్నగా ఉండవు. పన్నా కూడా బాగా పెద్దగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చిన్నగా రాదు, పెద్దగానే వస్తుంది. విస్కోస్ జార్జెట్ లోనే ఇంకో డిజైన్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మొత్తం గ్యాప్ బార్డర్, పైన ఒక సిల్వర్ బార్డర్ వస్తుంది, కింద ఇట్లా బార్డర్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ శారీస్ అంటారు. దీని పేరు వచ్చేసి viscose georgette. All over sari వచ్చేసి ఇలా ఉంటుంది, విత్ జెరీ లైన్స్ తో వస్తుంది. పైన కూడా చిన్న బార్డర్ తో ఫ్లవర్ అండ్ లీవ్స్ తో ఇట్లా వస్తుంది బార్డర్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే ఉంటుందండి.
ఇది స్మూత్ కూడా ఉంది మేడం కొద్దిగా.
స్మూత్ గానే ఉంటది, ఈజీ టు క్యారీ చేయొచ్చు. ఏమంటే ఈ శారీస్ వచ్చేసి రఫ్ అండ్ టఫ్ వాష్ చేయకూడదు, వాషింగ్ మిషన్ లో కూడా యూజ్ చేయకూడదు, ఓన్లీ డ్రై వాష్ ఓన్లీ చేయాలి ఈ శారీస్ మాత్రమే.
దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ ఓన్లీ.
ఓకే,
బయట 1000 రూపీస్, 1200 ఆ రేంజ్ లో ఉన్నాయి ఈ శారీస్ అన్ని కూడా. కానీ మేము హోల్సేల్ రేట్ కి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే.
దీనికి బ్లౌజ్ మేడం?
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఇట్లా gap border with leaf design తో వస్తుంది. మొత్తం బాడీ వచ్చేసి ఇలా లైన్స్ తో వస్తుంది. ఇది దీని యొక్క బ్లౌజ్. లేదు ఈ క్లాత్ ని చూసి చాలా మంది వచ్చేసి ఏమంటారంటే రోలింగ్ చేయాలేమో అనుకుంటారు. బట్ దీనికైతే ఏం అవసరం లేదు, జస్ట్ డ్రై వాష్ ఓన్లీ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ అండి. ఇది వచ్చేసి very soft cloth, soft georgette fancy sari అండి ఇది. దీనికి వచ్చేసి హెవీ టేజల్స్ వస్తాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది చూడండి. శారీ స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం ఇలానే ఉంటుంది. కాకపోతే పల్లో దగ్గర ఇక్కడ హెవీ ఫ్యాన్సీ టెజల్స్ ఒకటి వస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి మొత్తము వెల్వెట్ బ్లౌజ్. ఈ వెల్వెట్ బ్లౌజ్ కి వచ్చేసి డిజైన్ ఇట్లా వస్తుంది మొత్తం హ్యాండ్స్ కి కింద. బాడీ పార్ట్ మొత్తం వచ్చేసి చమ్కీ వర్క్ తో లైన్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి 408,
అంటే 408?
408 rupees cost.
Okay madam. Okay madam.
Next model వచ్చేసి ఫ్యాన్సీ లోనే స్మూత్ జార్జెట్ అండి. ఈ శారీ ఎలా ఉంటుందో చూద్దాం. దీని యొక్క క్యాటలాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
డైలీ చూస్తుంటేనే డైలీ వేర్ అంటే మనం డైలీ యూజ్ చేయడానికి మేడం ఇది.
డైలీ వేర్ లేదా చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్ కి అలా కూడా క్యారీ చేయొచ్చు ఈజీగా.
Okay. Okay.
ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా ప్రింట్ తో వస్తుంది. ఇది వచ్చేసి gold and pink and green print తో వస్తుంది. ఇది ప్రింట్ చమ్కీ వస్తుంది.
Printing. Okay okay.
ఇక్కడ కూడా గోల్డ్ ప్రింట్ తో లైన్స్ వస్తాయి.
Lines. Okay.
చిన్నగా లీఫ్ లేస్ వస్తుంది కింద బార్డర్ కి. లీఫ్ కట్ వర్క్ తో లీఫ్ డిజైన్ వస్తుంది లేస్. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది చూడండి.
మొత్తం
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇప్పుడు ఈ లైన్స్ అయితే ఏ కలర్ ఉందో పింక్ కలర్ అలా ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
బ్లౌజ్ లో కూడా చిన్న చిన్న సీక్వెన్స్ ఫ్లవర్స్ వస్తాయి Middle లో.
Okay.
ఈ బ్లౌజ్ కూడా షైనీగా ఉంటుంది. మామూలు బ్లౌజ్ రా సిల్క్ మెటీరియల్ అలా కాదు. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ టైప్ ఉంది. ఏమి చీప్ క్వాలిటీ అయితే కాదు, బాగా హెవీ క్వాలిటీనే ఉంది, బానే ఉంది బ్లౌజ్ అయితే. క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. వేర్ చేస్తే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 480 రూపీస్ మాత్రమే.
480.
ఎస్.
ఓకే. అంటే నార్మల్గా 480 రేంజ్ లో మనకు డైలీ వియర్ చేయడానికి వస్తుంది, కానీ చాలా లో క్వాలిటీ చూస్తూ ఉంటాం మనము. కానీ ఇది చాలా క్లాసికల్ గా మనం మీరు చెప్పినట్టు పార్టీస్ కానీ నార్మల్ గా మనం
చిన్న చిన్న అకేషన్స్ కానీ వేర్ చేయొచ్చు.
ఓకే చేయొచ్చు. Okay
దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉన్నాయి. 8 కలర్ చార్ట్స్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ ఎలా అవైలబుల్ గా ఉందంటే ఇప్పుడు దీనికి వచ్చేసి పింక్ కలర్ లైన్స్ అలా ఉన్నాయి కదా, అదే కలర్స్ ఇక్కడ గ్రీన్ గానీ రెడ్ గానీ అలా ఉంటే ఈ లైన్స్ ని బట్టి బ్లౌజ్ చేంజ్ అవుతుంది.
okay okay.
ఈ లైన్స్ ఎలా ఉంటాయో బ్లౌజ్ కూడా అలా కలర్ చేంజ్ అవుతుంది. దీనికి పింక్ ఉంది కాబట్టి పింక్ బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ రెడ్ ఉంటే రెడ్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
అలా ఎస్, 480 రూపీస్ ఓన్లీ మాత్రమే.
480 రూపీస్ మేడం ఇది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం వైట్ గానే ఉంటుంది.
వైట్ గానే ఉంటుంది.
ఇది వచ్చేసి ఇంకో మోడల్ చూడండి. ఇది వచ్చేసి అండి చూద్దాము. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. చిన్న బార్డర్ తో హైలైట్ చేశారు మొత్తము.
అంటే ఇది ఏ టైప్ ఆఫ్ శారీ మేడం ఇది?
ఇది వచ్చేసి డోలా సిల్క్ అంటారు, కానీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా విత్ షైనింగ్ తో ఉంటుంది.
ఓకే, డోలా సిల్క్.
అందుకే silk mix and georgette mix ఉంటుంది.
ఓకే,
ఇది ఒక శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది. అండ్ ట్రయాంగిల్ షేప్స్ ఉంటాయి.
ఇదే డిజైన్ ఉంటుంది మొత్తం.
మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది వచ్చేసి పల్లో. పల్లో వచ్చేసి మొత్తం ట్రయాంగిల్ షేప్స్ తో హైలైట్ చేసినారు. ఇది వచ్చేసి హెవీ పల్లో ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ట్రయాంగిల్స్ వస్తాయి. చిన్న చిన్న ట్రయాంగిల్స్.
బ్లౌజ్ ఇది.
ఎస్, ఇది బార్డర్ హ్యాండ్స్ కి.
ఓకే, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు,
ఇది పల్లో, హెవీ పల్లో మొత్తం. ఇది శారీ, ఆల్ ఓవర్ శారీ ఇలా. దీని క్యాట్లాగ్ వేర్ చేస్తే ఇలా ఉంటుంది చూడండి.
ఇది దీని. ఓకే, దీని కాస్ట్ ఏముంది మేడం మనకు? మార్కెట్ రేట్ ఏముంది, మీ దగ్గర ఏముంది?
దీని కాస్ట్ వచ్చేసి బయట కూడా 800 వరకు ఉంది.
ఓకే,
మా దగ్గర వచ్చేసి ఓన్లీ 650.
650 రూపీస్ మీ దగ్గర అవైలబుల్ ఉంది.
ఎస్, ఇది డైలీ వేర్ గా కానీ టీచర్స్ కానీ అలా ఫ్యాన్సీగా మేము డైలీ వేర్ చేయాలి అనుకున్నా కూడా బాగుంటుంది.
రైట్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఈజీగా మనం వేర్ చేసుకోవచ్చు.
ఎస్, వేర్ చేసుకోవచ్చు.
ఓకే, ఏదైనా ఫంక్షన్స్ ఉంటుంది, బల్క్ శారీస్ కావాలా అంటే ఒకే డిజైన్ కానీ ఒకే టైప్ ఆఫ్ కానీ అలా ఉన్నప్పుడు మీరు ప్రొవైడ్ చేయగలరా వాళ్ళకు?
ఎస్ ఎస్ ఎస్, ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
జస్ట్ వన్ డేలో కూడా మేము ప్రొవైడ్ చేసి వాళ్ళకి కొరియర్ చేసే ఛాన్సెస్ మా దగ్గర ఉన్నాయి.
అంటే వన్ డే టైం ఇచ్చినా కూడా మీకు మీరు వెంటనే తెప్పిగలరు బల్క్ లో ఎంతన్నా కానీ.
వెంటనే తెప్పించిస్తాం, ఎన్నైనా కానీ తెప్పిస్తాం.
ఓకే, అంటే వీళ్ళు ఇలాంటి ఈ టైప్ ఆఫ్ శారీస్ కావాలన్నా కూడా మీరు తెప్పిగలరు వాళ్ళు.
తెప్పిస్తాం. మీకు ఈ టైప్ శారీ కావాలి అని మాకు ఫోటో పెట్టి మెసేజ్ చేసినా కూడా మేము ఆ టైప్ తెప్పించి మీకు ఇవ్వగలుగుతాం.
ఓకే, ప్రొవైడ్ చేస్తారు.
ఎస్.
చూశారు కదా, ఇప్పటికే ఎన్నో రకాల కలెక్షన్స్ చూసాము. చాలా తక్కువ రేట్కే మనకు భాను కలెక్షన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా మనము డ్రెస్ మెటీరియల్స్, కాటన్ శారీస్ చాలా రకాల చూపించాల్సి ఉంది. మా వీడియోని స్కిప్ చేయకండి, కంటిన్యూ చేయండి.